Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. త్వరలో March1 నుంచి vijayawadaలో అయితే కొన్ని ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే అమలులోనికి వస్తున్నాయి. అవి ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాము. శిరస్త్రాన్నం లేకపోతే, అంటే డ్రైవింగ్ చేసే వాళ్ళకి కనుక హెల్మెట్ లేకపోతే 1000 రూపీస్ జరిమానా. వెనుక కూర్చున్న వ్యక్తికి హెల్మెట్ లేకపోతే వానికి కూడా 1000 రూపాయలు జరిమానా. నో డ్రైవింగ్ లైసెన్స్ అయితే 10,000 జరిమానా. వాహనానికి బీమా లేకపోతే 1000 రూపాయలు జరిమానా. రెండోసారి కనుక పట్టుబడితే 2000 జరిమానా. శబ్ద పొగ కాలుష్యం చేస్తే 2000 నుండి 4000 వరకు జరిమానా అయితే విధిస్తారు. డేంజరస్ పార్కింగ్ అయితే 1500 నుంచి 3000 వరకు ఫైన్ అయితే వేస్తారు. రేసింగ్ అంటే ఓవర్ స్పీడ్ కనుక వెళ్తే 5000 జరిమానా. డేంజరస్ డ్రైవింగ్ అయితే 10,000 రూపాయల జరిమానా. మైనర్ డ్రైవింగ్ అయితే 1000 రూపాయల జరిమానా. అలాగే ప్రయాణికులను రవాణా వాహనాలలో ఎక్కిస్తే మనిషికి 200 రూపాయలు జరిమానా. అంతేకాకుండా విధి నిర్వహణలో ఉన్న పోలీస్ రవాణా శాఖ అధికారులతో వాగ్వాదానికి దిగిన, సమాచారం ఇచ్చేందుకు నిరాకరించిన చట్టపరమైన చర్యలు కూడా తీసుకొనబడతాయి. ఇవండి traffic police station NTR district Vijayawada పరిధిలోని ట్రాఫిక్ ఉల్లంఘనలు. సో మీ అందరికీ కూడా ఒకసారి ఈ విషయాన్ని షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. సో ఈ ట్రాఫిక్ ఉల్లంఘనలు అందరికీ ఉపయోగపడతాయనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ట్రాఫిక్ ఉల్లంఘనల గురించి మీ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ హెల్మెట్ ధరించి సురక్షితంగా ప్రయాణం చేద్దాము. అలాగే తెలియని వాళ్ళకు కూడా ఈ సమాచారాన్ని మనం తెలియజేద్దాము, పోలీసు వారికి సహకరిద్దాము. Thanks for watching. See you in the next video.